కానీ మర్డర్ మిస్టరీ సినిమాల్లో కూడా ఎక్కడో అక్కడ అసలు కల్ప్రిట్ వీడు, క్రిమినల్ వీడు అని చెప్పక తప్పదు. అది క్రియేటెడ్ క్యారెక్టరే కావచ్చు, కల్పించిన పాత్రే కావచ్చు, but you have to land at one character. ముందు చీట్ చేస్తారు సినిమాలో, వీడేమో అని ఒక డౌట్ క్రియేట్ చేస్తారు, వాడు కాదు ఇంకోటి మీద క్రియేట్ చేస్తారు, to continue the script and to sustain the interest. ఫిల్మ్లో అది నిలబెట్టాలి కదా, ఆ ఇంట్రెస్ట్ గ్రిప్పింగ్గా ఉండాలిగా డ్రామా.
<laughs>
సో అలా లాస్ట్ లాగా వెళ్ళి వెళ్ళి అరే వీడు కాదు వీడు కాదు వీడు అనుకుంటారు, వాడు అనుకుంటారు, వీడు కాదు వాడు కాదు, సెకండ్ హాఫ్లోకి వెళ్ళిపోతుంది కదా. ఎక్కడో ప్రీ క్లైమాక్స్ పాయింట్ దగ్గరైనా అసలు కల్ప్రిట్ వీడు అని ఇది కన్కాక్టెడ్ స్టోరీ అది. మీరు గదిలో కూర్చుని రాసుకున్న కథే. బట్ ఇప్పుడు ఇక్కడ ఇది జరగకపోతే ఏం చెప్పినట్టు మీరు సినిమాలో?
సార్ అంటే ఇప్పుడు నాకు I cannot conclude or give my opinion because it is still open in the court, still being investigated.
Of course.
So ఇప్పుడు ఏవైతే థియరీస్ అన్ని ఉన్నాయో దీంట్లో,
మీరేం నమ్ముతున్నారు డైరెక్టర్ గా?
అదే నేను సినిమాలో తీసాను సార్. నేను రీసెర్చ్ చేసి నేను ఓకే ఇది ఉండొచ్చు అందుకే ఇది ఉంది అని నాకు దానికి సంబంధించి That is what my film is sir.
ఏమనిపించింది? Okay,
That is what my film is all about. నాకు ఒక మూవీ ఉంది సార్, తల్వార్ అని చెప్పి.
అవును, తల్వార్.
హిందీలో మేఘ్నా గుల్జార్ డైరెక్ట్ చేశారు. అది 2015లో వచ్చింది మనకు మూవీ.
అవును,
వెరీ సిమిలర్ ప్యాటర్న్ లో ఉండే కథ. అక్కడ ఆరుషి తల్వార్ అనే అమ్మాయి ఒక వెరీ తన ఇంట్లోనే మంచం పైన తను చనిపోయి పేరెంట్స్ డిస్కవర్ హర్ బాడీ. అక్కడ కూడా మల్టిపుల్ థియరీస్ ఉంటాయి. పేరెంట్స్ చంపారని ఒక థియరీ ఉంది, ఆర్ మైగ్రెంట్ లేబర్ వాళ్ళ ఇంట్లో ఉన్న లేబర్ చంపారు అన్నట్టు ఒక థియరీ ఉంది. దాంట్లో మళ్ళీ
బట్ పేరెంట్స్ అనే కదా ఫైనల్ గా ఏదో
అది కేసు ఇంకా
still in pending.
No sir, దానికి ఏమి ఇది రాలేదు. సో దాంట్లో మర్డర్ అవుతుంది, క్రైమ్ సీన్ కాంప్రమైజ్ అవుతుంది, local police fail to protect the crime scene, then the case escalates to CBI. ఇది సేమ్ స్క్రీన్ ప్లే లో పడే స్టోరీ.
ఇక్కడ ఇప్పుడు దానికి అరుషి కేసులో ఇప్పుడు there is ఇంకా still there is a pendulum. ఏది ఇదా అదా అన్నది తేల్చలేకపోయారు. అండ్ మోర్ సైడ్ పేరెంట్స్ మీదకే వెళ్ళింది అప్పుడు
రియల్ టైమ్ కేసులో.
రియల్ టైమ్ కేసులో పేపర్స్ మీడియా అంతా వాళ్ళే చేశారు అన్నట్టుగానే ఎడ్యుకేట్ చేసి రాస్తారు. అక్కడ అంత 90% ఇంక్లినేషన్ అటుపక్కే కనిపించినట్టుగా. ఇప్పుడు ఇక్కడ 100% ఇంక్లినేషన్ ఎటు పక్క ఉంది? ఇప్పుడు అతను ఇంటర్వ్యూ ఇచ్చాడు.
ఎవరు? దస్తగిరి. ఓకే.
దస్తగిరి. దస్తగిరి ఏం చెప్పాడు?
సార్, నాకు దస్తగిరి ఇంటర్వ్యూలో what caught my attention is, ఒక మర్డరర్ కూర్చొని చాలా రుబాబ్గా మర్డర్ ఎలా చేశానని చెప్పేది నాకు that caught my interest. ఇప్పుడు
దస్తగిరిని ఎవరు అపాయింట్ చేశారు?
ఈ దేనికి?
మర్డర్ కి.
అది you can see in the film.
నన్ను నేను అంటుంది, ఇప్పుడు ఇందులోనే ఒక చిన్న తమాషా ఉంది ఇప్పుడు మీరు చేసిన సినిమాలో. ఆ తమాషా ఏంటంటే, people know it very clearly, okay, but why it has not come to the stage of punishment is a million dollar question. ఎందుకు పనిష్మెంట్ వరకు వెళ్ళట్లేదు? ఎందుకు అసలు కల్ప్రిట్ని బయటికి తీసుకొచ్చి నిలబట్టలేదు? ఏంటమ్మా, వివేకానంద రెడ్డి గారు అమ్మాయి డైరెక్ట్ గా వచ్చి మాట్లాడింది, షర్మిల గారు మాట్లాడింది. ఓకే, వాళ్ళు ఏం మాట్లాడారమ్మా? వాళ్ళు మాట్లాడిన దానిలో నీకు అర్థమైంది ఏంటి?
సార్, ఇప్పుడు నేనేం చేశానంటే, ఎవరేం మాట్లాడారు అన్నది మనం నమ్మలేం.
నేను ఎందుకు అడుగుతున్నానంటే మిమ్మల్ని, because మీరు 14 నెలలు దీని మీద చాలా కష్టపడి రీసెర్చ్ చేసి బోల్డ్ టైం స్పేర్ చేసి సినిమా తీశారు. ఏం మాట్లాడారు వివేకానంద రెడ్డి గారు అమ్మాయి, షర్మిల గారు ఏం మాట్లాడారు?
సార్, వాళ్ళు I don't want to
అంటే బయాస్ అయిపోయి మాట్లాడారు వాళ్ళు?
వాళ్ళు బయాస్ అయ్యారా, న్యూట్రల్ గా మాట్లాడారా, లేకపోతే రియల్ గా మాట్లాడారా అన్నది I don't want to authenticate anything.
Prejudice మాట్లాడారా?
నా రీసెర్చ్, ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది, క్రైమ్ సీన్ ఎలా కాంప్రమైజ్ అయింది, ఈ థియరీస్ ఎలా వచ్చాయి అన్న దానిపైన నా రీసెర్చ్ కానీ నా స్టోరీ స్క్రీన్ ప్లే కానీ రన్ అయ్యేది దానిపైన.
మీరు స్క్రీన్ ప్లే మొత్తం రాసి సినిమా తీసే రిలీజ్ కి దగ్గరగా ఉందమ్మా. మీకు అసలు ఏ పార్ట్, టోటల్ పార్ట్ లో మీకు డైరెక్టర్ గా అంటే మీరే ఇన్వెస్టిగేటర్, మీరే పోలీస్ ఆఫీసరు, మీరే క్రిమినల్, మీరే బలైపోయిన పార్టీ కూడా మీరే, రైట్? ఇన్ని క్యారెక్టర్లు మీరైతే గానీ మీరు ఆ కథ రాయలేరు, స్క్రీన్ ప్లే చేయలేరు, సినిమా తీయలేరు. ఓకేమ్మా. ఇప్పుడు మీకు పర్సనల్గా ఒక రైటర్ డైరెక్టర్గా మీకేమనిపించింది?
అంటే అబౌట్ the film?
Incident గురించి అడుగుతున్నా.
ఇన్సిడెంట్ గురించి వన్ థాట్ that really అంటే నాకు అంటే నన్ను క్వశ్చన్ చేసేలా, నన్ను ఆలోచించేలా చేసిన ఒక స్ట్రాంగ్ థాట్ ఏమనిపించిందంటే, ఇంత పెద్ద పర్సన్, ఆల్మోస్ట్ మనకి షాడో సీఎం లాంటి personality, people's person, very popular person, loved by people a lot.
Very popular, very very good man, loved by people.
So నేను రీసెర్చ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళందరూ ఆయన్ని ప్రేమతో వివేకం సార్, వివేకం సార్ అని అంటారు. అదే చెప్పారు, వివేకం sir.
అవును
Any time you go to his house, అంటే మనకి జనరల్గా పొలిటీషియన్స్కి ఇంట్లో కొంచెం స్పేస్ ఉంటుంది, ఊరు వాళ్ళు ఎవరైనా వచ్చి మాట్లాడితే వాళ్ళకి ఏదో సమ్ సార్ట్ అవుట్ చేసి పంపించేలా.
అవును,
Any time you go, you don't come out without నీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ లేకుండా you don't walk out from there అన్నది
బయటికి రారు. సమస్యకి పరిష్కారం లేకుండా బయటికి రారు ఎవరు.
రారు. So and when I spoke to few people who used to work for him, ఆయన డైలీ ఏం తింటారంటే కొన్ని మన పల్లీలు ఉంటాయి కదా సార్, ఉడకబెట్టుకొని కొన్ని పల్లీలు, ఒక పప్పన్నం, ఒక పెరగన్నం. అంటే అంత పెద్ద పొలిటీషియన్ కూడా, అంత పెద్ద డబ్బు ఉండి, అంత పెద్ద ఇది ఉండి, నో మచ్ ఇంట్రెస్ట్ ఆన్ నాకు లావిష్గా ఇలా కావాలి వాళ్ళ chicken mutton, వెరీ అంటే చాలా సౌమ్యుడు, people's person.
He was never a lavish man. Cycle మీద వెళ్ళిపోయారు కదా ఆయన. సౌమ్యుడు.
So how can a person like this be murdered so brutally? So నా క్వశ్చన్ ఏమొచ్చిందంటే, నా అంతరాత్మ నాకేం క్వశ్చన్ చేసిందంటే, what killed him, not who killed him. That is what my screenplay is all about. ఆయనని ఏం చంపించింది, what could have has led for his murder, not who murdered him. So నేను అటు సైడ్ వెళ్ళలేదు రీసెర్చ్లో, నా రీసెర్చ్ అంతా అదే ఉంటుంది, నా స్క్రీన్ ప్లే అంతా అదే ఉంటుంది. What could have led the circumstances for him to be murdered, that is what my screenplay sir.
ఏమనిపించింది
అంటే
అంటే ఇక్కడ మీరు చాలా లాజికల్గా మాట్లాడుతున్నారండి. నేనేమడుగుతున్నానంటే ఇప్పుడు what led to murder him, not who. Okay, what led? అక్కడ దాని ముందు ప్రెసిడెంట్స్ ఉన్న, అంతకు ముందు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి కదా.
what led
ఇప్పుడు ఆయన ఒకదానికి ఒప్పుకోలేదు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి జరిగిన డిస్కషన్లో, అవి కూడా పేపర్లో వచ్చినవే, right?
yeah yeah
ఆయన he took an independent stand, he did not yield. ఒక పొలిటికల్ ప్రెషర్కి ఆయన తలవొగ్గలేదు, రైట్?
yeah
చాలా అన్వీల్డీగా అయిపోయారు ఆయన. ఒక certain section of the politics అతను కంప్లీట్గా ఒక హార్డ్ నట్ జాగర్ నట్ అయిపోయాడు. ఓకే, అప్పుడు ఎవరికైనా ఎవరికి ఆయన అపోజిషను?
సార్ అంటే ఇప్పుడు దీంట్లో బేసిక్గా there are few theories in this, heart stroke or for the benefit of seat.
Heart stroke is bullshit, bullshit.
No, I'm coming to every, it's bullshit, of course it's bullshit.
Heart stroke అంత బ్లడ్ చూపిస్తారా మీరు సినిమాలో?
నేను అందుకే అది పెట్టాను.
లీటర్ బ్లడ్ పోసారు మీరు అక్కడ, హార్ట్ స్ట్రోక్ వస్తుందా అంత?
So I'm talking about what are all the theories that were generated అన్నది. So there is that theory, there is political బెనిఫిట్ కోసము అన్న ఒక థియరీ ఉంది. There is lot of theories ఉన్నాయి. సో
మీకు లెజిబుల్ గా అనిపించిన థియరీ ఏదమ్మా?
నేను అది I cannot,
కాదు, నేను personal మీరు సినిమాలో ఏం చూపించారో నేను అడగట్లా, ఎందుకంటే రేపు 24వ తారీఖు కదా, సస్పెన్స్ చెప్పేస్తే ఇబ్బంది కదా. అది నేను దాన్ని అడగట్లేదు. మీరు ఏమి నమ్మారు? మీ ఇప్పుడు you're an educated person, you're just not a layman. మా తెలంగాణలో అంటారు అన్పడ్ గవారా అని. అన్పడ్ గవారా కాదు, you're an educated lady. మీరు ఈ సినిమా చేయడం కూడా చాలా డీప్ రీసెర్చ్, తరో రీసెర్చ్తో. ఎందుకంటే రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత అయినా మీ మీద 100% క్వశ్చన్ ఏంటి, థ్రెట్స్ వస్తాయి.
క్వశ్చన్స్ వస్తాయి.
తేడా వస్తే థ్రెట్లే.
Let it come sir, will see. అంటే when I chose this subject.
Ready అమ్మా?
Not ready అంటే నేను I don't think so threats వస్తాయి నేను అనుకోవట్లేదు సార్.
అంటే నేను మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.